జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే తమ గెలుపుకు దోహదపడతాయని కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ వ్యక్తం చేశారు. కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి ఆదిమూలపు సతీష్ సమక్షంలో బూడిదపాటి గ్రామానికి చెందిన వంద కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలో చేరాయి. కోడుమూరు నియోజకవర్గంలో ఎలాంటి గ్రూపులు లేవని, ఉన్నది ఒక్కటే వర్గం జగనన్న వర్గం అంటున్న ఆదిమూలపు సతీష్తో మా input editor Sharif face to face.
Kodumur నియోజకవర్గ పరిధిలోని బూడిదపాడు గ్రామస్తులు ఇప్పుడు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో నుంచి ఆదిమూలపు సతీష్, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ప్రస్తుతం వై కోడుమూరు అభ్యర్థిగా ఆదిమూలపు సతీష్ ప్రచారం ఎలా కొనసాగుతుంది అన్న మాటలు అన్న విషయం వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా అద్భుతంగా జరుగుతుంది. కోడుమూరు నియోజకవర్గంలో జగనన్న పథకాలు ప్రజల్లో అందరికీ చేరినాయి. ప్రజలందరూ కూడా మీరు గమనించినట్లయితే మరి ఎంతో ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి ఉత్సుకత వచ్చినారు. మరి వారిలో కోట్ల ఫ్యామిలీ పట్ల ఉన్నటువంటి గట్టి నమ్మకము, కోడుమూరు అంటే కోట్ల ఫ్యామిలీ అని మరి వారు చెప్తున్న విధానాన్ని మీరందరూ గమనించి, అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి గడపకు చేరినాయి, ప్రతి ఇంటికి చేరినాయి. ఏది అవసరం వచ్చినా గడప తొక్కడానికి కోట్ల వర్గం ఉన్నారు. నేను డాక్టర్ సతీష్ ఆదిమూలపు ఎల్లవెల్లాలో వాళ్ళకి అందుబాటులో ఉంటాను. అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను కంచంలో ఉన్న కార్యకర్త ఫోన్ చేసి ఎత్తుతాను నినాదంతో ముందుకెళ్తున్నాను. ఏ కార్యకర్త అర్ధరాత్రి ఫోన్ చేసినా వెళ్ళి ఆసుపత్రిలో వైద్యం అందిస్తాను. వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ముందుంటాను. కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఈ బూడిదపాడు గ్రామస్తులందరూ మాతో చేరి మరి గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి మాకు ఇస్తున్నటువంటి సహకారాన్ని బట్టి మరి వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్. Thank you.
ఇప్పుడు స్థానికంగా మీకు ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది? అంటే కొన్ని స్థానికంగా కొన్ని వర్గాలు ఉన్నాయి, వారి నుండి అందరూ ఒకే తాటిపైన నడుస్తున్నారా? స్థానికంగా మీకు ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
వర్గం ఏం లేదండి, ఒకటే వర్గం, జగన్మోహన్ రెడ్డి వర్గం, రెండో వర్గం కోట్ల వర్గం, అంతమించి ఇంకేం లేవండి. స్థానికంగా నేను శాసనసభ అభ్యర్థిగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్న మీరు ఈరోజు గమనించినట్లయితే తెలిసి ఉంటుంది. ఎక్కడ కూడా మా మధ్యలో పొరపచ్చాల్లో ఇంకా ఏమైనా ఉంటే తెలుగుదేశంలోనే వాళ్ళు ఇంకా మళ్ళీ ఈరోజు బీజేపీ అంటున్నారు, మళ్ళీ ఇంకోటి అంటున్నారు. వాళ్ళ వర్గమే కలవట్లేదు. మా వర్గం మాత్రం ఏకతాటిపై మీద ఒక్కరే, అది జగన్మోహన్ రెడ్డి వర్గమే.
అంటే ప్రచారంలో ఏ నినాదంతో మీరు ముందుకు పోతున్నారు?
సంక్షేమము, అభివృద్ధి, మణిమ తిప్పని మాట తప్పని జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని బట్టి కాళ్ళ ఎగరేసుకుని తిరిగే నాయకుడు మా వెనకున్నాడన్న ధైర్యంతో మేము ప్రజలకు పోతున్నాం.
అంటే ముఖ్యంగా స్థానికంగా ఎలాంటి సమస్యలను మీరు గుర్తించారు? వాటి పరిష్కారానికి మీరు ఏం ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు?
సమస్యలు గురించి చెప్పడానికి వస్తే ముందుగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి జగనన్న ప్రతి గడపకు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా కోడుమూరులో ఉన్నటువంటి సమస్యలు త్వరలోనే మరి ఈ కోవిడ్ టైంలో మేము మాట్లాడడం అంత ఇది కాదు కాబట్టి ప్రతి సమస్యకు సమయాన్ని వెచ్చించి చిత్తశుద్ధితోటి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో జగనన్న సారథ్యంలో ముందుకు తీసుకెళ్ళి ఏ సమస్య వచ్చినా కూడా పూర్తి సమయాన్ని కేటాయించి కరప్షన్ లేకుండా నేను నా నినాదంతో ముందుకెళ్తున్నానని మీకు తెలియజేసుకున్నాను. Thank you.
నియోజకవర్గ పరిధిలో ఎలాంటి విభేదాలు లేవు, అందరూ ఏకతాటిపై నడుస్తున్నాం. జగనన్న నినాదంగా మేము ముందుకు కదులుతున్నాము. నియోజకవర్గంలో జగనన్న చేసిన జగన్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు తమ గెలుపు దోహదం చేస్తాయని ఆదిమూలపు సతీష్ అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో షరీఫ్, వన్ టీవీ.